హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ నెల 29 నిర్వహించబోయే సెమినార్ యొక్క పోస్టర్ ఆవిష్కరణ అనంతరం మీడియాతో.
నా పేరు జిఎస్ రాజేశ్వరరావు. నేను అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం కార్యక్రమాల కమిటీ ఇన్ఛార్జిని. ఈ ప్రెస్ మీట్లో ఇంకా నాతో పాటు కుడి పక్కన ఉన్నది శ్రీ బుజ్జి గారు, ఆయన విజ్ఞాన కేంద్రం బాధ్యులు. ఆ చివరన ఉన్నది శ్రీ టి కామేశ్వరరావు గారు, అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆరోగ్య విభాగం బాధ్యులు. నాకు ఎడం పక్కన ఉన్నది శ్రీ సిఎస్ సత్యనారాయణ గారు, అల్లూరి విజ్ఞాన కేంద్రం యొక్క విశాఖ బాలోత్సవం తాలూకు కోశాధికారి. ఇవాళ ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు 29వ తారీఖున ఆదివారం నాడు ఉదయం 10 గంటలకి అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో విశాఖపట్నం అభివృద్ధి, నిధులు, సంస్కరణలు అనేటువంటి అంశం మీద ఒక మంచి సెమినార్ అనేటువంటిది మేము నిర్వహించి తలపెట్టాం. ఆ సెమినార్కి సంబంధించినటువంటి పోస్టర్ అనేటువంటి ఆవిష్కరణ అనేటువంటిది పాత్రికేయుల సమక్షంలో రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. ఈ సెమినార్లో ముఖ్యంగా శ్రీ సి రామచంద్రయ్య గారు, ఆయన ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. Centre for economic and social సైన్సెస్లో చేశారు. ఆయన పిహెచ్డి జేఎన్యూలో చేశారు. బెర్లిన్, నెదర్లాండ్స్, ఆంధ్ర ఇది అమెరికన్ యూనివర్సిటీల్లో ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. అర్బన్ డెవలప్మెంట్ అండ్ ఇష్యూస్ మీద చాలా నిష్ణాతులు ఆయన. ముఖ్య వక్తగా విచ్చేస్తున్నారు. ఆయనతో పాటుగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం విజయవాడ చైర్మన్ శ్రీ పి మధు గారు, అలాగే రాష్ట్ర పౌర సంఘాల సమైక్య ఆయన కన్వీనర్ శ్రీ సిహెచ్ బాబురావు గారు, అలాగే CPI floor leader, GVMC floor leader AJ Stalin గారు, CPIM GVMC floor leader doctor B Gangarao గారు, అలాగే CPIML new democracy Shri M Venkateswarlu గారు, అలాగే వార్వా నివాస్ యొక్క కార్యదర్శులు, వీళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. ఇంకా కొంతమందిని మేము ఆహ్వానించడం జరిగింది, వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సెమినార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర విభజన జరిగి 11 ఏళ్ళు ఎందుకని విశాఖపట్నం అభివృద్ధి ఎటువంటి అభివృద్ధికి కూడా నోచుకోవట్లేదు సరిగదా, ఉన్నటువంటి IT కంపెనీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. IT hills hub అనేటువంటిది పూర్తిగా ఎడారిగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఐబీఎం కానీ లేకపోతేనేమో హెచ్ఎస్బిసి ఇటువంటివన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. అలాగే లక్షల మందికి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేటువంటి దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి దాన్ని ఎండగట్టి ఖచ్చితంగా దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేద్దాం అనేటువంటి దురుద్దేశంతో పావులు కదపడం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటికే చాలా చర్యలు అనేటువంటి వాళ్ళు చేపట్టారు. కాబట్టి ఒక పక్క పరిశ్రమలు రావట్లేదు, IT hills ఇక్కడ ఖాళీ అయిపోతుంది. కానీ కంపెనీలకి మాత్రం భూములు అనేటువంటి సముద్ర తీర భూములు, కొండ భూములు, లేకపోతే భూములు అన్నీ కూడా కొన్ని వందల ఎకరాలు ఇచ్చేయడం జరుగుతుంది. ఆఖరికి ఎకరాకి 99 పైసలు కూడా ఇస్తున్న పరిస్థితి ఉంది. ఈ కంపెనీల కోసం భూములు తీసుకున్నవాడు ఎవడో కూడా కంపెనీ పెడుతున్న పరిస్థితి అనేటువంటిది ఉండటం లేదు. అయితే దీంతో పాటు ఏంటంటే, ఒక పక్క జీవీఎంసీ ఈ రకంగా చేద్దాం అనుకున్నా చేయకపోవడానికి కారణం ఏంటి, అభివృద్ధి చేద్దాం అనుకున్నా చేయలేకపోవడానికి మరో కారణంగా మనం చెప్పుకోవచ్చు. జీవీఎంసీ యొక్క నిధులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సిఎఫ్ఎంఎస్ ద్వారా కేంద్రీకరించుకుంటోంది. మనకి ఆస్తి పన్ను ద్వారా కానీ అనేకమైన పన్నులు ఉన్నాయి. ఆ పన్నులన్నింటినీ కూడా సిఎఫ్ఎంఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తన ఖజానాకి తరలించుకుంటోంది. ముష్టి వేసినట్టుగా జీవీఎంసీ ఎంతో కొంత నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికింకా 350 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జీవీఎంసీకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అలాగే వృత్తి పన్ను అనేటువంటిది 60 కోట్ల రూపాయలు సంవత్సరానికి జీవీఎంసీ వస్తుంది. ఆ 60 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకి తరలించుకుంటుంది. అలాగే అడ్వర్టైజ్మెంట్ ద్వారా వచ్చే పన్ను అనేటువంటిది ఇంతకుముందు ఉండేది, దాన్ని ఇప్పుడు జీఎస్టీలో కలిపేసి మోడీ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి పట్టుకెళ్ళిపోతున్న పరిస్థితి అనేది ఉన్నది. ఈ రకంగా అంటే జీవీఎంసీ నిధులు లేకుండా చేసేసి ఎండగట్టేసి మీరు అప్పులు చేసుకోండి అభివృద్ధి కోసం అని చెప్పేసి ఇప్పుడు స్మార్ట్ సిటీ లేదంటే అమృత్ పథకాలు అని చెప్పేసి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా 900 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని ఆ రకంగా వాళ్ళు వ్యవహారం అనేటువంటిది చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే అప్పులు మరింత పెరిగిపోతాయి. ఆ అప్పులన్నింటినీ కూడా తీర్చడం కోసం ప్రజల మీద మరిన్ని భారాలు వేసే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఇప్పటికే మనకు తెలుసు, ఆస్తి పన్ను ఇంటి పన్ను అన్నదాని పేరు మార్చేసి వీరు మార్కెట్ విలువ ఆధారిత పన్ను అని చెప్పేసి విపరీతంగా ఆస్తి పన్ను అనేది వేస్తున్నారు. అలాగే మిగిలినటువంటి పన్నులన్నీ కూడా వేసే అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి వీటన్నిటినీ కూడా తప్పకుండా మనం పరిశీలించాలి, అధ్యయనం చేయాలి. అలాగే దీని పరిష్కారాలు ఏంటి అనేటువంటిది కూడా రేపు జరగబోయే సదస్సులో ముఖ్య వక్తలందరూ కూడా తెలియజేస్తారు. కాబట్టి విశాఖపట్నంలో ప్రజానీకం అందరూ కూడా దీన్ని